డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం బ్రహ్మపురి శ్రీ షిరిడీ సాయిబాబా సత్సంగ ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో రామావధూత యోగి శ్రీ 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 సీతారాం బాబా ఆశీస్సులతో శ్రీ సాయి మాస్టర్ వారి సమక్షంలో నిర్వహించబడుతున్న శ్రీ షిరిడీ సాయిబాబా సత్సంగ మందిరం దత్తాత్రేయ ఆశ్రమంలో శ్రీ షిరిడీ సాయిబాబా వారి పుణ్యతిథి విజయదశమి కార్యక్రమం వైభవంగా నిర్వహించబడింది. దీనిలో భాగంగా తెల్లవారుజామున మూడు గంటలకు బాబా వారికి మేలుకొలుపు, హారతి, రుద్రాభిషేకం, ధుని పూజ అనంతరం శ్రీ దత్తసాయి భరద్వాజ వారి సామూహిక గురు పూజ మరియు సీతారాం బాబా వారికి పాదపూజ కార్యక్రమం, గోపూజ నిర్వహించబడింది. అనంతరం బ్రహ్మపురి పిల్లంక గ్రామాలలో బాబావారి పల్లకీ సేవ, అన్నదానం జరిగాయి. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి విచ్చేసిన భక్తులు భక్తి శ్రద్ధలతో ఆనంద పారవస్యంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ విష్ణు లలిత సహస్రనామ స్తోత్ర పారాయణ, చాలీసాల పారాయణ, సాయి భక్తుల అనుభవాలతో కూడిన సత్సంగ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి.
పరమ పవిత్రమైనటువంటి ఆశ్వయుజ శుద్ధ దశమి విజయదశమి శుభంగా తెలియజేసుకుంటూ ఈనాడు సనాతన ధర్మం మన భారతదేశం కానీ ప్రపంచవ్యాప్త ఎక్కడెక్కడ సనాతన ధర్మం కూడా అత్యంత భక్తి విశ్వాసాలతో నవపూర్వకంగా అమ్మవారిని శ్రద్ధాభక్తితో సేవించి అనుగ్రహం పొందుతున్నారు అందరికీ కూడా. అయితే సాక్షాత్తు పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపము, సకల దేవతలు, సకల సాధు సత్పురుషులు, సకల జీవకోటి, సకల వస్తువులు, సరాసరి జగత్తంతా తన స్వరూపమైనటువంటి శ్రీ సమర్థ సద్గురువు శ్రీ షిరిడి సాయినాథుని పరంగా కూడా విజయదశమి కార్యక్రమాన్ని విశేషంగా చేసుకోవడం జరుగుతుంది. కారణం ఏంటంటే మరి సృష్టికర్త పరమాత్మ పరబ్రహ్మతత్వము పరిపూర్ణ దత్తావతారమైనటువంటి ఆదిగురు దత్తాత్రేయ స్వామి ఆధునిక కాలంలో షిరిడి సాయినాథుడిగా స్వయంగా అవతరించి సకల మానవాళికి సత్యము, ధర్మము, సత్సాంప్రదాయము తరించే మార్గం తెలియజేస్తూ తన ఆశ్రిత భక్తకోటికి ఇక్కడ కష్టాలు కూడా తీర్చడం కాకుండా అలాగే పూర్ణ జ్ఞానాన్ని ప్రసాదించి పరాన్ని కూడా అనుగ్రహించే ఇహపరేది అనుగ్రహించే పరమసత్వం సాయి అవతరించారు. ఆయన మహాసమాధి చెంది సకల లోకానికి కూడా విజయాలు చేకూరు మిషతో ఉందినట్టుగా మనకి తెలియజేశారు పెద్దల మహాత్ములంతా కూడా. దాన్ని పురస్కరించుకుని మరి ఈ పది రోజులు కూడా సాయి యొక్క తత్వప్రసారకాన్ని నిర్వహింపజేసుకుని వారం రోజులుగా బాబా దివ్యచరితామృతం సప్తాహపాఠంగా పారాయణ చేసుకుని ఈ రోజు తెల్లవారుజామున రెండున్నర గంటల నుంచి మరి బాబావారి యొక్క ఈ ఆ మహాసమాధి ఆరా ఆరాధనోత్సవ ప్రారంభించుకోవడం జరిగింది. మరి తెల్లవారుజామున నుంచి స్వామి గురు పూజ కార్యక్రమాలు ప్రారంభించి పూర్తి చేస్తున్నాం. అనంతరం గోపూజ కార్యక్రమం సంపూర్ణమైంది. బాబావారి యొక్క పలకోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం మధ్యాహ్నం మరి రెండు ఒంటి గంట నుంచి సత్సంగం పరమసత్యమూర్తిగా సాయి ప్రబోధ మహత్తర తత్వాన్ని ఇక్కడ అందరూ భక్తులందరూ ప్రబోధించుకుని ఆ పరమ సత్యాన్ని తెలుసుకుని తరించబడిన ప్రయత్నం చేయగలుగుతాము. అనంతరం సాయంకాలం మళ్ళీ బాబా రాత్రి తెల్లవారి కూడా మరి భగనామ సంకీర్తన కార్యక్రమం సాక్షాత్తు ఆధునిక కాలంలో పిలిచే ప్రజగా ప్రకటనవుతున్నటువంటి షిరిడి సాయికి అనుగ్రహం పాత్రవుతుందని చెప్పేసి కోరి.